Hi friends, welcome back to our channel. ఈరోజు మా birthday celebrations అండి. ఆ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా రోజులు అయిపోయింది కదా డే వ్లాగ్స్ చేసి, షార్ట్సే అన్నీ చేస్తున్నాను. కానీ ఈరోజు మాత్రం అంటే ఎడిటింగ్స్కి టైం ఉండక చేయలేకపోయాను. సో ఈరోజు మా పిల్లలని హాస్టల్ నుంచి సింహాచలం తీసుకుని వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ మేము బీచ్కి వెళ్ళామా లేకపోతే పార్క్కి వెళ్ళామా మూవీకి వెళ్ళామా ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా హాస్టల్ నుంచి అయితే లెఫ్ట్ అయిపోయాము. సింహాచలం తీసుకుని వెళ్ళే మధ్యలో ఒక టిఫిన్ షాప్ దగ్గర టిఫిన్ చేసేసి అక్కడ నుంచి మళ్ళీ సింహాచలంకి బయలుదేరిపోయాము. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసామండి. మాకు కాస్త దగ్గరగానే ఉంటుంది, అంత ఎక్కువ జర్నీ ఏమి అనిపించదు. సో వైజాగ్కి దగ్గరగానే ఉంటుంది కదా సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయము. చాలాసార్లు వస్తూ ఉంటాము. ఎటువంటి స్పెషల్ డేస్ అయినా మా సైడ్ అంతా ఎక్కువగా సింహాచలం వస్తూ ఉంటారు. ఇక్కడ కొండపైకి అయితే వచ్చేసాము. ఇక్కడ స్వామివారికి ఒక 3 మూరలు తులసిమాల సమర్పిద్దామని, 3 మూరలు 100 రూపాయలంట, మూర అయితే 50 రూపాయలంట. అలాంటప్పుడు 3 మూరలు తీసుకోవడం బెస్ట్ కదా, అందుకని 3 మూరలు తీసుకున్నాను. తర్వాత నార్మల్ జడలో పెట్టుకునే పూలు కూడా కొనుక్కోవాలనుకున్నాను. అవి అయితే మూర 50 రూపాయలంట. అన్ని రకాల పూలు ఉన్నాయండి. ఇక్కడ ఎంట్రన్స్లోనే అన్ని తులసి మాలలని మందార మాలలని అన్నీ ఉన్నాయి. స్వామివారికి ఎక్కువగా తులసిమాల అయితే ఇష్టం కదా, అందుకనే ఆ మాల తీసుకున్నాను. ఎక్కువ బేరాలు అయితే ఏం పెట్టలేదు, ఉదయాన్నే ఏం బేరంలే అని. ఇవి మూర 50 రూపాయలు. విరజాజులు, కాగడాలు, సన్నజాజులు అన్నీ ఉన్నాయి. కానీ కాగడాలు అయితే భలే వాడకుండా ఉంటాయి, మంచిగా తేలిగ్గా. సో అందుకని అవి తీసుకున్నాను. అక్కడి నుంచి స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. 10:30 కల్లా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి ఇదంతా మీకు తెలిసిన ఏరియాయే, ఏంటంటే బీచ్, వైజాగ్ బీచ్ పక్కన వెళ్ళి బీచ్కి ముందు వెళ్తామా పార్కుకి ముందు వెళ్తామా అనుకున్నాము. పార్కుకి ముందు వెళ్ళిపోయి ఆ తర్వాత బీచ్లోకి వెళ్ళి అక్కడ కేక్ కట్ చేసుకొని తర్వాత మూవీకి కానీ ఇంకా దేనికైనా వెళ్ళాలని ప్లాను. సో ముందు వెళ్దామంటే మూవీకి టైం అనేది సెట్ అవ్వలేదు. సో ఇంకా ఇక్కడి నుంచి పార్కుకి వెళ్ళిపోయి అక్కడ ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము. అయితే ఎప్పుడు కూడా పిల్లలకి డ్రెస్ సెలెక్ట్ చేసేసి వాళ్ళకి ముందు రోజు చాక్లెట్లు, బిస్కెట్లు, ఏవో స్వీట్స్, డ్రెస్సెస్ ఇలాంటివన్నీ ముందు ఇచ్చేసి మరుసటి రోజు వాళ్ళని సెలబ్రేట్ చేసుకోమనే వాళ్ళమి హాస్టల్లో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు ముందుగానే నేను కొన్ని షాపింగ్స్కి వెళ్ళడం వలన అక్కడ వాడికి డ్రెస్ తీసి వాడికి అదే ఇంకా ఇచ్చేసి స్కూల్కి ఇచ్చేసాము. అందుకని కరెక్ట్గా ఈరోజు ఇద్దరికీ ఒకే రోజు కాబట్టి ఈరోజు మంచిగా గుడికి ఎక్కడికైనా వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. భలే ఇంకా బాగా కుదిరింది.
సో పార్కుకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎంట్రీ టికెట్స్ కూడా తీసుకొని అక్కడి నుంచి చూసారు. అసలు ప్రకృతికి వస్తే అసలు ఏమి హాయి, ఎంత మంచి మంచి మొక్కలండి. నాకు మొక్కలంటే భలే ఇష్టం. ఇదేదో కొత్త రకం మొక్కలా ఉంది, అవేవో పూలు బాగున్నాయి అంటే మా పిల్లలు ఎంతసేపు పూలు మొక్కలు అనుకొని ఉంటావేంటి అంటారు. మరి నాకెందుకో అంత ఇష్టం అనమాట. సో చూసారు ఎంత మంచిగా, ఎంత హ్యాపీగా ఉంటుంది కదా, ఎంత అందంగా చెక్కారో. నాకైతే అబ్బబ్బా అలా చూస్తూ ఉండిపోతాను. నాకు ఇంకెక్కడికి వెళ్ళినా నచ్చదు, ఇలా పచ్చని వాతావరణంలోకి వస్తే భలే <laughs> నచ్చుతాననమాట. ఇక్కడ అయితే చాలా రద్దీగా ఉంది. గుడి కంటే ఇక్కడే ఎక్కువ మంది జనం ఉన్నారనిపించింది. ఎందుకంటే స్కూల్ పిల్లలు పిక్నిక్లండి ఎక్కువగా ఈరోజు పెట్టుకున్నట్టున్నారు, లేదంటే రోజు ఇలాగే ఉంటుందో నాకైతే తెలీదు. కానీ చాలా రద్దీగా అనిపించింది ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో, లేదంటే ఇలా స్కూల్ పిల్లలతో. నాకైతే ఆ స్కూల్ పిల్లలు టీచర్స్ ఫుడ్ పెట్టడం కానీ వాళ్ళు ఆటలాడడం అదంతా చూసి మా పిల్లలతో ఇదే చెప్పాను. మాకు కూడా చిన్నప్పుడు టీచర్స్ అందరూ పిక్నిక్ ఏ రోజు ఒకరోజు పెట్టి అరేంజ్ చేసి ఇంకా ఉసిరికి చెట్టు ఉన్న తోట దగ్గర తీసుకువెళ్ళి అక్కడే ఫుడ్ అంతా కూడా ఇంటి దగ్గర నుంచి వండేసి తీసుకొని వెళ్ళి స్నాక్స్ ఇవన్నీ కూడా పెట్టేవారు. రోజంతా ఆటలే, ఎంత హ్యాపీగా ఉండేదో. ఇప్పుడు ఆ రోజులు అనేవి లేవు అనిపించింది. మా పిల్లలకైతే అసలు అవి కరువు అయిపోయేవి. ఏంటంటే వేల మంది పిల్లలతో అవుటింగ్స్కి వాళ్ళు తీసుకెళ్ళడం అనేది అది చెయ్యలేరు. మా స్కూల్స్ అంటే చిన్న చిన్న, అంటే తక్కువ తక్కువ మెంబర్స్ ఉంటారు. నెక్స్ట్ లోకల్ ఏరియాస్లోనికే తీసుకెళ్తారు కాబట్టి సెక్యూరిటీగా అనిపిస్తుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు వీళ్ళకంటే అంతంత స్ట్రెంగ్త్ తీసుకెళ్ళలేరు కదా, పాపం వాళ్ళకి చదువు తప్ప ఇంకేం లేదు అనిపించింది. అందుకే మేమే ఇంకప్పుడప్పుడు అవుటింగ్స్ తీసుకెళ్తూ ఉంటాము. ఇంకా పార్క్కి వెళ్ళి అక్కడే ఒక ఎదురుగా ఒక బేకరీ ఉంటే అక్కడ ఒక కేక్ కొనేసి కూల్ కేకు ఎగ్లెస్, కార్తీకం కదా అందుకని 450 అంట హాఫ్ కిలో. సరే ఇంకా తీసుకున్నాను. క్యాండిల్స్ అయితే అతను ఇచ్చాడు కానీ మ్యాచ్ బాక్స్ ఇవ్వలేదు. మ్యాచ్ బాక్స్ ఇచ్చినా ఈ గాలి అంటే బీచ్ పక్కన అన్నాం కదా, గాలి ఉంటుంది ఎలా అబ్బా అని అనుకున్నాను. సరే ఇంకా ట్రై చేద్దాం చూద్దామని. కూల్ కేక్ కదా తొందరగానే కేక్ కట్ చేసేయాలి, అందుకనే బీచ్ దగ్గరికి వచ్చేసాము. బీచ్ పక్కన మంచిగా అసలు హ్యాపీగా అనిపించిందండి ఈసారి బర్త్డే మాత్రం నాకు భలే నచ్చింది. వాడికి డ్రెస్ కొన్నాను కదా, నా శారీస్ వచ్చేసి నేను బర్త్డేకి కానీ మ్యారేజ్ డేస్ కానీ అలా స్పెషల్గా ఏం తీసుకోను. మామూలుగా పెట్టుబడి శారీసు, మొక్కుబడి చీరలు ఇలా ఉంటాయి కదా, మంచి మంచిగా వస్తుంటాయి. ఒక ఇయర్లీ ఒక 10-15 నుంచి అలా వస్తుంటాయి కదా, ఇంకా అవే సెలెక్ట్ చేసుకొని ఇంకా ఎప్పుడెప్పుడు ఏంటేంటి స్టిచ్చింగ్ చేయించుకోవాలని దానికి తగినట్టుగా స్పెషల్ డేస్లో స్టిచ్చింగ్ చేయించుకుంటాను. ఇదేదో జిమ్మిచ్ శారీ అంట, చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్గా చాలా బాగుంది, ఏదో డిఫరెంట్ అనిపించింది. సో నేనైతే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు 2 సారీస్ స్టిచ్చింగ్ చేయించుకుంటాను గుడికి వెళ్ళడానికి, నైట్ కేక్ కట్ చేయడానికి. కాకపోతే ఇప్పుడు మాత్రం 2 డే టైమే అవుతున్నాయి కాబట్టి మరి ఇంక ఇబ్బంది లేదు. సో కేక్ కటింగ్ అయితే ఇక్కడ చేస్తున్నాము. మ్యాచ్ బాక్స్ ఇచ్చిన ఇక్కడ క్యాండిల్ వెలిగించిన అస్సలు ఉండట్లేదు, చాలా గాలి ఉంటుంది కదా, అందుకనే కేక్ అయితే కట్ చేసేసి ఇంకా వాడికి నేను విషెస్ చెప్తే వాడు నాకు విషెస్ చెప్తాడు. అదో స్పెషల్ అనమాట. ఇద్దరం నవ్వుకుంటాం హ్యాపీగా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడు ఏంటంటే అన్నీ వంటలు చేయడము, ఇంటి దగ్గర అందరికీ పిలవడం, ఈ హడావిడిలో ఉండేదాన్ని. ఈసారి మాత్రం చాలా ప్రశాంతంగా వాళ్ళతో పాటు నేను కూడా ఎంజాయ్ చేసినట్టు అనిపించింది. బీచ్ పక్క వచ్చి కాసేపు బాగా నీటితో ఆడేసి బీచ్లో కాసేపు ఎంజాయ్ చేసేసి ఇంకా ముగ్గురు మా వారైతే అస్సలు తడవకండి, ఇంక ఇసుకంతా అయిపోయి కారులో అయిపోద్ది అని చెప్పిన అక్కడికి వెళ్ళేసరికి ఆ విషయాన్నే మర్చిపోయాము. ఆ నీటిని చూసి అంత అలలు వచ్చినప్పుడు ఎలా అండి తడవకుండా ఉంటాము కదా. సో అంత అంటే మర్చిపోయాము, అసలు తడవకూడదనే విషయమే మర్చిపోయామన్నమాట. అంత మంచిగా ఎంజాయ్ చేసాము. కాకపోతే తడిచిన తర్వాత అక్కడ అంతా ఇసుక బరువు అంతా అది కాసేపు వెయిట్ చేస్తే కానీ మళ్ళీ ఆ ఇసుక అంతా పోదు. మాకైతే ఎక్కువగా బీచ్ దగ్గరికి వచ్చేటప్పుడు ఇలా వాటర్ వచ్చేటప్పుడు మంచిగా నేమ్స్ రాయడం బాగా అలవాటు పిల్లలకి కానీ నాకు కానీ. వాడైతే ముందుగా తడిచిపోయిన తర్వాత ప్యాంట్ అనేది పైకెత్తాడు. తడవకూడదు అన్నారు కదా నాన్న అని ముందు తడిచిపోయాడు ఆల్రెడీ. ఇంకా ఎలాగో స్నానాలు అయితే చెయ్యట్లేదు కదరా, కాస్త పైన నీళ్ళు చల్లుకోండి అంటే ఇద్దరు పైన నీళ్ళు చల్లుకున్నారు. వాళ్ళు కూడా పేర్లు రాసేస్తున్నారండి ఓ తెగ. ఇసుకలో పేర్లు రాయడం కానీ, ఇసుకలో మట్టిలో ఆడటం కానీ అవన్నీ పిల్లలకి భలే ఇష్టం కదా. వాళ్ళకి ఈరోజు అన్ని క్లాసులు చదువు అంతా మర్చిపోయారు, చక్కగా ఎంజాయ్ చేశారండి చాలా బాగా. ఇంకా ఒక 2 గంటల వరకు ఇక్కడే ఉన్నాము. మాకు పిక్నిక్ ఇదే అయిపోయింది, పిల్లలకి అవుటింగ్స్ అయిపోయినాయి, ఇలా అంతా ఒక డే బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయినాయి, అంత గుడి అన్నీ ఒకేసారి అయిపోయినట్టు అనిపించింది. నైట్ 9 అయిపోయింది ఇంటికి వెళ్ళేసరికి. మా పాప అయితే మంచిగా నలుగురు పేర్లు చక్కగా రాసేస్తుంది. అలా వచ్చేటప్పుడు అలా రాస్తే మంచిది అంటారు, ఏంటో మరి తెలీదు. ఎక్కువగా మందికి ఈ అలవాటు ఉంటుందిలేండి. భీమిలి బీచ్ అనమాట. అంటే భీమిలికి దగ్గరలో, భీమిలికి వెళ్తున్నప్పుడు ఈ బీచ్ అనేది ఉంటుంది. మా చాలామందికి ఈ బీచ్ తెలిసే ఉంటుందిలేండి. అందరూ వైజాగ్ వచ్చారంటే బీచ్కి రాకుండా ఉండరు. చాలా బాగుంటుంది, రద్దీగా ఉంటుంది. అసలు మెయిన్ ఎక్కువగా రద్దీగా అనిపిస్తుంది. అసలు కార్తీకం కదా, చాలా ఎక్కువ మంది ఉన్నారు. నాకైతే ఒక 2 షార్ట్లు ఇలా వీడియోస్ అన్నీ అయిపోయేవి. మా పిల్లలు విసిగిపోతున్నారు, నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేసినాక ఎంజాయ్ చేయడం ఆగిపోయి మొత్తం షూటింగు ఇలా కెమెరా పెట్టాలా, అలా కెమెరా పెట్టాలా అంటుంటారు. కానీ తప్పదు కదండి, అది కూడా ఒక ఎంజాయ్మెంటే. నేను అలా సైలెంట్గా అంటే ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళైతే ఇంకా వెళ్ళిపోయారు, వేరే దగ్గర ఆడుకుంటున్నారు ఇక్కడ అనమాట. ఇక్కడ పిల్లలందరికీ చాలా బాగున్నాయి అన్నీ. చాలామంది పిల్లలంతా ఇక్కడే ఎక్కువసేపు ఆడుకొని, అంటే అక్కడ నుంచి వచ్చాక ఇక్కడ కాసేపు ఉంటే అలా కాస్త బట్టలన్నీ తడిచిపోయినా ఆరిపోతున్నాయి అన్నమాట. అందుకేనేమో పిల్లలందరూ అక్కడ మంచిగా నిల్చొని ఆడుతున్నారు. చెప్పాను కదండి, ఫ్యామిలీస్ ఎక్కువగా లంచ్ అది తెచ్చుకొని, పులిహోరాలు అన్నీ తెచ్చుకొని అక్కడ పక్కన అక్కడ కూర్చొని లంచ్ చేస్తున్నారు. మేమైతే అలా నేను ప్లాన్ చేయలేకపోయాను. అంటే ఉదయాన్నే గుడికి వెళ్ళి వచ్చేయడమే కదా అనుకొని మళ్ళీ ఉదయం వంట స్టార్ట్ చేశానంటే ఇంకెంతో టైం పడుద్ది, ఎందుకులే అని చెప్పి నేనైతే ఇంటి దగ్గర నుంచి ఏం తీసుకురాలేదు. మేము పిక్నిక్లా అలా అనుకోలేదు. ఇక్కడే ఒక రెస్టారెంట్ ఉంటే ఈ రెస్టారెంట్కి వచ్చేసాము. కాకపోతే ఇలాంటి రెస్టారెంట్స్కి వచ్చినప్పుడు ఎన్వి అయితేనే బాగుంటుందండి. కార్తీకం కదా, ఇంకా వెజ్ ఐటమ్స్ అనమాట. ఇటువంటి రెస్టారెంట్స్కి వస్తే అంతా బాగానే ఉంటుంది, కానీ వెయిట్ చేయడం మాత్రం ఎక్కువ. ఆ వెయిట్ చేసేసరికి విసుగొచ్చేస్తుంది. తినే టైం కంటే విసుగొచ్చే టైమే ఎక్కువ. సో కానీ తప్పదు, కాస్త ప్రశాంతంగా ఉందిలేండి ప్లేస్ అయితే మాత్రం. సో ఇక్కడ లంచ్ చేసేసి తర్వాత మణికంఠ బేకరీ అని తగరపువలసలో చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటాయి అక్కడ. అక్కడికి వెళ్ళి పిల్లలకి చాక్లెట్లు, బిస్కెట్లు, స్వీట్స్ టీచర్స్కి పంచుతారు కదా, పిల్లలకి ఎక్కువగా అదే సరదా కదా. సో స్నాక్స్ ఇవన్నీ కూడా కొనిపెట్టేసి వాళ్ళని స్కూల్లో దించేసి మేము ఇంటికి లెఫ్ట్ అవ్వడమే. ఇక్కడతో మా డే అనేది కంప్లీట్ అయినట్టు అనమాట. సో ఇక్కడ పన్నీర్ జిలేబీ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలకి చాక్లెట్స్ అయితే కొంటాను, కానీ అవన్నీ పంచి పెట్టడానికి, వీళ్ళకి తినడానికి డార్క్ చాక్లెట్ అయితే అది 1, 2 అలా తీసుకుంటానండి. ఏంటంటే ఇవి హెల్త్ బెనిఫిట్స్ సూపర్గా ఉంటాయి డార్క్ చాక్లెట్లో. ఈసారి ఎప్పుడైనా మీ పిల్లలకి మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ స్టార్టింగ్ ప్రైజే 55 రూపీస్ అలా ఉంటుంది. కొంచెం చేదుగా అనిపిస్తుంది. అవి పిల్లలకి ఇస్తే మాత్రం మంచిది. అంటే చాక్లెట్స్ మంచివి కాదు అని ఇవ్వం కదా, కానీ డార్క్ చాక్లెట్స్ మాత్రం మంచివే. ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి పిల్లలకి. సో ఇంకా ఇవన్నీ కూడా కొనిపెట్టేసి వాళ్ళకి పంపించేయాలి స్కూల్కి. ఇంకా అంతే, అవుటింగ్కి వచ్చారంటే వాళ్ళకి అవసరమైనవన్నీ పెన్స్ కానీ బుక్స్ కానీ ఇలాంటివన్నీ తీసుకుంటారు. వాళ్ళకి మళ్ళీ స్కూల్లో అయితే కాస్ట్ ఎక్కువ, క్యాంటీన్లో అయితే. అందుకని బయటకు వచ్చేటప్పుడే అన్నీ కొనిపెట్టేసి ఇచ్చేయాలి. ఈ ప్రతిసారి ఇంతేనండి. స్వీట్ బాక్స్ అనమాట. ఇది కూడా 1 కిలో అండ్ హాఫ్ అలా తీసుకున్నాము. ఇంకా పిల్లల్ని అయితే లెఫ్ట్ అంటే స్కూల్కి వచ్చేసాము, దించేసాము. మేము ఇంకా ఇంటికి 9 o'clock కల్లా చేరిపోయాము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా డే వ్లాగ్ అయితే ఇలా జరిగింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.